Borabanda SI జమాల్ను suspend చేయాలని కూకట్పల్లి కోర్టులో న్యాయవాదులు ధర్నా చేపట్టారు. బంజారానగర్లో బెల్ట్ షాప్ తనిఖీకి వెళ్లిన పోలీసులు ఆ ఇంట్లో కిరాయికి ఉన్న అడ్వకేట్పై చేయి చేసుకోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక మహిళ బెల్ట్ షాప్ నిర్వహిస్తూ మద్యం అమ్ముతుందనే అనుమానంతో ఆ ఇంటికి వెళ్లిన పోలీసులు గేట్ను కాళ్లతో తన్నుతూ హల్చల్ చేశారని బాధిత లాయర్ తెలిపారు. తాను అప్పుడే బాత్రూం నుండి బయటకు వచ్చి గేట్ తీస్తే తమపై పోలీసులు దాడి చేశారని అన్నారు. తమపై దాడి చేసిన ఎస్ఐ జమాల్, కానిస్టేబుల్ శ్రీనివాస్ పై ఏసీపీకి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తాము లాయర్ని చెప్పిన ఎస్ఐ జమాల్ పోలీసులు దాడి చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను ఆయన కోరారు.
విచక్షణారహితంగా అర్ధనగ్న ప్రదర్శనం అన్నది చట్ట వ్యతిరేకం అయినా కూడా చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులే ఆ విధంగా రౌడీల్లాగా గూండాల్లాగా ప్రవర్తించి అతన్ని అమానుషంగా ఆ సంబంధం లేనటువంటి వ్యక్తిని అమానుషంగా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి థర్డ్ డిగ్రీ మెథడ్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఏసీపీ గారు అనడం ఏంటంటే ఆయన దగ్గర 136 బాటలు దొరికినాయని చెప్పడం, ఆడ క్లియర్ గా video footages, CC video footages clear గా ఎస్టాబ్లిష్ అయినాయి. ఆ టైంలో ఎలాంటి బాటల్స్ కానీ ఏవి కానీ లేవు. ఈడ క్లియర్ గా కనపడుతుంది ఏంటంటే వాళ్ళు వచ్చింది బ్రైబ్ గురించి. అంటే రావాల్సింది ఏంటంటే సరళ అనే వ్యక్తి ఆడ బెల్ట్ షాప్ నడుపుతుందని, ఆమె ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందని, వచ్చిన పోలీసు వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్లకుండా ఈ అడ్వకేట్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఇది టోటల్లీ అన్యాయము. పోలీసు వాళ్ళు బ్రైబ్ గురించి వచ్చి అమాయకమైనటువంటి న్యాయవాదిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆయనను ఆయన భార్యను కూడా బాధ పెట్టడం జరిగింది. దీన్ని మా బార్ అసోసియేషన్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
శ్రీనివాస్ రాజు అని ఒక నలుగురు ఐదుగురు కానిస్టేబుల్స్ మా ఇంట్లోకి అక్రమంగా చొరబడి మా మిస్సెస్ని మధ్యలో వస్తా అంటే నెట్టేసేసేసి విత్ ఇన్నర్స్ తోటి ఉండగానే కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. దానికి సంబంధించి హాస్పిటల్లో చూపించుకుంటే హ్యాండ్ బ్రేక్ అయిపోయింది, హ్యాండ్లో మొత్తం బ్లడ్ క్లాట్ అయిందని చెప్పేసి ఎక్స్రే తీశారు. అండ్ దానికి సంబంధించి మేము ఏసీపీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకా దాని మీద ఆయన ఏమి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మాకు దీని గురించి ఏం తెలియదు. నార్మల్గా మేము రెంట్ అడుకున్నాము. వితౌట్ ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ వచ్చేసేసి మ్యాన్ హ్యాండ్లింగ్.